కోల్పోయినటువంటి వాళ్ళకి ఉద్యోగాల నియమక పత్రాలని అందించేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఈరోజు మనందరం ఇక్కడ సమావేశం అయ్యాం ప్రాజెక్టులో ఇల్లు కోల్పోయినటువంటి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తామని గతంలో చాలా సంవత్సరాల క్రితం చెప్పినప్పటికీ ఇంతవరకు ఉద్యోగాలు రాక సరే మొదలు పెట్టినప్పుడు ఉన్నటువంటి వయసు ఈరోజు వయసు దాటిపోయి పెరిగిపోయి చాలా సంవత్సరాలు అయిందని లక్ష్మారెడ్డి గారు ఇప్పుడే మాట్లాడేటప్పుడు చెప్పారు మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే ఈ యాదాద్రి పవర్ ప్రాజెక్టుకు సంబంధించి పనులు ఆగిపోయి ఉంటే దానికి సంబంధించిన ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కోసం సమావేశాలు అక్కడ ఏర్పాటు చేసి ప్రజాభిప్రాయ సేకరణ చేసి వెంటనే పనులు మొదలుపెట్టించి మొదలుపెట్టినటువంటి పనులు కూడా వారానికి ఒకసారి పదిహేను రోజులకు ఒకసారి నెలకు ఒకసారి రివ్యూ చేసుకుంటూ యూనిట్ టూ నుంచి ప్రొడక్షన్లో తీసుకొని వచ్చి ఈరోజు రాష్ట్ర ప్రజలకి యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ని అంకితం చేసినటువంటి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీ అందరి సమీక్షలో సమక్షంలో అక్కడికి వచ్చి కూడా జరిగింది సరే ఆనాడే ముఖ్యమంత్రి గారు నేను ఆలోచన చేశాం ఇక్కడ భూములు కోల్పోయినటువంటి వాళ్ళకి ఇల్లు కోల్పోయినటువంటి వాళ్ళకి మనం తప్పనిసరిగా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు దీంట్లో కల్పించాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజే స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది ఆ రోజు నుంచి ఈనాటి వరకు మీకు సంబంధించిన పూర్తి సమగ్రమైనటువంటి సమాచారం తెప్పించి ఆ సమాచారం ద్వారా మీకు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి నూట పన్నెండు మందికి ఈరోజు అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నియమాక పత్రాలు అందిస్తూ ఉన్నాం మీతో పాటు ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి వర్క్స్ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి సిబ్బందికి కూడా యాభై ఒక్క మందికి ఈరోజు నియామక పత్రాలు అందిస్తూ ఉన్నాం వాళ్ళు వీళ్ళు వారు వీళ్ళిద్దరు కూడా సరే ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగస్తులుగా మీరు బాధ్యతల్ని నియమ పత్రాల ద్వారా అందుకోబోతా ఉన్నారు ఈరోజు అందుకున్నటువంటి వాళ్ళు భవిష్యత్తులో ముప్పై సంవత్సరాల దాకా ప్రభుత్వ శాఖల్లో ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశం ఈ ఇంద్రమ ప్రభుత్వం మీ అందరికీ ఇస్తా ఉంది నేను ఈ సమావేశానికి వచ్చేటప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు స్పష్టంగా రేవంత్ రెడ్డి గారు మీ ద్వారా ఈ రాష్ట్రానికి ఒక సందేశానికి కూడా ఏమని స్పష్టంగా చెప్పారు నాకు ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకుల కోసం ఆనాడు దశాబ్దాల పాటు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వస్తే మా అందరికీ ఉద్యోగాలు వస్తాయి వచ్చినటువంటి ఉద్యోగాల ద్వారా మా కుటుంబాలు ఆర్థికంగా నిలబట్టమే కాదు ఆత్మగౌరవంతో బతకడానికి ఒక ఉపాధి దొరుకుతుందని పోరాటం చేసిన నిరుద్యోగ యువతి యువకులందరికీ కూడా ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించే కార్యక్రమంలో ముందుంటుందని స్పష్టంగా చెప్పమని చెప్పి వారు చెప్పినటువంటి మాటలు కూడా మీకు చెప్తా ఉన్నాం ఎందుకనంటే మేము వచ్చిన దగ్గర నుంచి ఈనాటి వరకు దాదాపు యాభై తొమ్మిది వేల ఉద్యోగాలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతీ యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించి నియమక పత్రాలు అందించి వారందరినీ కూడా కార్యులు చేసి ప్రభుత్వ సేవ చేసేటువంటి అవకాశాలు కూడా కల్పించాం కేవలం ప్రభుత్వం ద్వారా శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలే కాకుండా ఒక పక్కన విద్యార్థు కలిగి ప్రవేశ పరీక్షల ద్వారా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా లేకపోతే ఇతరత్ర ఉన్నటువంటి రిక్రూట్మెంట్ వ్యవస్థల ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూనే ఆ ఉద్యోగ అవకాశాలు పొందలేనటువంటి నిరుద్యోగ యువతి యువకులకు కూడా పెద్ద ఎత్తున అవకాశాలు కల్పించడం కోసం రాజీవ్ యువ వికాసం అని దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పథకం ద్వారా పెద్ద ఎత్తున మనం ముందుకు పోతున్నటువంటి విషయం కూడా మీ అందరికీ తెలిసింది నాకు తెలిసి దశాబ్ద కాలం పైబడి కూడా నేను రాజకీయాలు ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాను తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఒక సంవత్సరంలో నిరుద్యోగ యువతి యువకులకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ ద్వారా వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబట్టడానికి ప్రభుత్వ పరంగా ఇచ్చినటువంటి చరిత్ర ఇంతవరకు లేదు ఇది మొట్టమొదటిసారి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇందినప్ప ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతీ యువకుల కోసం తొమ్మిది వేల కోట్ల రూపాయలు వెచ్చిస్తా ఉంది కేవలం ప్రకటనలు మాత్రమే పరిమితం కాదలుచుకోలేదు ప్రకటించిన నాటి నుంచి అప్లికేషన్స్ పెట్టుకునే దగ్గర నుంచి సెలక్షన్ చేసే ప్రక్రియ నుంచి శాంక్షన్ చేసే తా తేదీ వరకు ఆ శాంక్షన్ తర్వాత ఆ స్కీముకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో గ్రౌండింగ్ చేసేంత వరకు కూడా డేట్స్ ముందే ప్రకటించి చాలా ధైర్యంతో ఈరోజు నిరుద్యోగ యువత యువ యువత యువకుల కోసం ఈ కార్యక్రమాన్ని అనౌన్స్ చేశాం గతంలో లాగా ప్రకటించడం దాన్ని వదిలేసే కార్యక్రమం చేయకుండా ఉండాలనేటువంటి ఆలోచనతోనే ముందుగానే క్యాలెండర్ ప్రకటించి ఆ క్యాలెండర్ ప్రకారం ఈరోజు పోతున్నటువంటి విషయం కూడా మీ అందరికీ తెలియాలని ఈ విషయాన్ని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజెప్పాలనేటువంటి ఆలోచనతో మీ విషయాన్ని తెలియజేస్తా ఉన్నా కేవలం సరే రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఉద్యోగాలు ఒక పక్కన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా జరిగేటువంటి ప్రక్రియతో ఇంకో పక్కన దానితో పాటు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ప్రైవేటు వ్యవస్థలు కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సంస్థల్ని ఈ రాష్ట్రానికి వచ్చేటట్టుగా చేసి ముఖ్యంగా ఐటీ సెక్టార్ సంబంధించినటువంటి వ్యవస్థలని కానీ లేకపోతే నాలెడ్జ్ సంబంధించినటువంటి వ్యవస్థలను కానీ రకరకాల ప్రపంచీకరణలో భాగంగా ఉన్నటువంటి గ్లోబల్ లో పెద్ద ఎత్తున పేరుగించినటువంటి సంస్థల్ని హైదరాబాద్ నగరానికి రప్పించి వాళ్ళందరినీ ఇక్కడ పెట్టేటట్టు ఏర్పాటు చేసి వాటిల్లో కూడా లక్షలాది మంది నిరుద్యోగ యువతి యువకులకి ఈ రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో క్యాబినెట్ యావత్ ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు ముందుకు పోతా ఉంది ఈరోజు మనం చూస్తా ఉన్నాం మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు ఇక్కడికి వచ్చినటువంటి హైటెక్ సిటీ ఈ పరిసర ప్రాంతాలు చూస్తా ఉంటే ఒకప్పుడు కొండలు గుట్టలు ఏమి ఖాళీగా ఉన్నటువంటి ప్రదేశాలు ఇటువంటి ప్రదేశంలో ఆనాడు నేదురుమలు జనార్దన్ రెడ్డి గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ హైటెక్ సిటీకి పురాదాలు వేస్తే రాజీవ్ గాంధీ గారి సూచన మేరకు ఆ తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులంతా కూడా దీన్ని పెంచడం వల్ల హైటెక్ సిటీ ఫేజ్ వన్ ఫేజ్ టూ అట్లాగే ఫైనాన్స్ సిటీ ఆ తర్వాత నాలెడ్జ్ సిటీ ఇవన్నీ రావటం వల్ల ప్రపంచ పేరు పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి సంస్థలన్నీ ఇక్కడికి వచ్చి వారి వారి కార్యాలయాలు వారి వారి ఉత్పత్తులు ఇక్కడ మొదలుపెట్టడం వల్ల కొన్ని లక్షల మందికి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఈరోజు అనేక గ్రామీణ ప్రాంతాల్లో చదువుకుంటున్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకుంటున్నటువంటి వాళ్ళు కానీ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి వాళ్ళు కానీ ఈరోజు హైదరాబాద్ నగరానికి వచ్చి ఉద్యోగ అవకాశాలు ఎత్తుకొని ఉద్యోగాలు పొంది ఈరోజు జీవన వృత్తి పొందుతా ఉన్నారు ఇదే స్థాయిలో భవిష్యత్తులో కూడా హైదరాబాద్ నగరాన్ని విస్తరించాలని ఎలా విస్తరించి ప్రపంచ పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి సంస్థలు ఇక్కడ తీసుకొని రావాలని ఆలోచన చేసి ఈరోజు ప్రభుత్వం ముందుకు పోతాం అందులో భాగంగానే దావోస్లో జరిగినటువంటి సమావేశంలో ఎమ్లు చేసుకుని అనేక పరిశ్రమలు ఇక్కడ రావటానికి దాదాపు ఒక లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేటువంటి సంస్థల పేతో చేసుకున్నటువంటి సంగతి కూడా మీ అందరికీ తెలిసింది దాంతో పాటు ఫ్యూచర్ సిటీ నిర్మాణం ఆ ఫ్యూచర్ సిటీ నిర్మాణంలో స్కిల్ యూనివర్సిటీ పెట్టుకోవటం తద్వారా అక్కడ మిగతా సంస్థలకు కూడా వచ్చేటట్టుగా చూసుకొని ఆ అందరికి అవకాశాలు వచ్చి చేసే కార్యక్రమం అట్లాగే హైదరాబాద్ నగరాన్ని పెద్ద ఎత్తున విస్తరింపు చేస్తూ ఇక్కడ కావలసినటువంటి మౌలిక వసతులన్నింటినీ ఏర్పాటు చేస్తే ఇంకా సంస్థలు వస్తాయనేటువంటి ఆలోచనతో ఇక్కడ హైదరాబాద్ నగరంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టమే కాకుండా ఈ రాష్ట్రానికి ఔటర్ రింగ్ రోడ్తో పాటు రీజనల్ రింగ్ రోడ్ అని అట్లాగే ఫ్యూచర్ సిటీ అని వీటన్నిటిని ఏర్పాటు చేసుకోవటం ద్వారా జరిగేటువంటి అభివృద్ధిలో అనేక సంస్థలు వస్తాయని మేము ఒక ప్రణాళికాబద్ధంగా ఈరోజు మనం ముందుకు పోతా ఉన్నాం